జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో ముందుగా మనం ఒక మూడు రాసుల వారి గురించి కొన్ని విషయాలను తెలుసుకుందాం. అలాగే ఈ మూడు రాసులు కలిగినటువంటి వారి యొక్క మనస్తత్వం కానీ, కొంతమంది రాశి కలిగినటువంటి వారు ముందు కళ్ళ ముందు జరిగేటటువంటి వాటికి ఏ విధమైనటువంటి రెస్పాండ్ అవుతారు, అలా రెస్పాండ్ అవటం వల్ల వారికి వచ్చే లాభం ఏమిటి, పోగొట్టుకునేది ఏంటి, వచ్చేది ఏంటి అనేటటువంటి పరిస్థితులు, స్థితిగతులు, కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు ఈ వీడియోలో మీకు తెలియపరిచేది. ముందుగా మనకి మిథున రాశి, తర్వాత కన్యా రాశి, తర్వాత ధనుస్సు రాశి, ఈ మూడు రాశులు కలిగిన వారిని మనం పరిగణనలో తీసుకొని ఈ రాశులు కలిగిన వారి యొక్క పరిస్థితి, స్థితిగతిని మనం పరిశీలించినట్టయితే ఒక్కొక్కరు ఏమిటంటే వారికి ఉన్న తెలివికి మితిమించినటువంటి మేధాశక్తితో మాట్లాడగలిగేవారు ఈ రాశుల్లో. తర్వాత ఎదుటివారిని వారు కన్విన్స్ చేయగలరు, వాళ్ళ మాటతో వారు కన్విన్స్ చేస్తారు. తర్వాత వాళ్ళ ముందు వీళ్ళు ఒక ప్రత్యేకతమైనటువంటి తెలివి కలిగిన వారుగా, నైపుణ్యం కలిగినటువంటి వారుగా, మితిమించినటువంటి మేధావిగా, ప్రపంచ జ్ఞానం తెలిసిన వాడిగా, తర్వాత చెప్పే మాటలు కూడా వయసుకు సంబంధం లేనటువంటి పెద్ద పెద్ద మాటలుగా, ఏదో వేదాంతం సంబంధించినటువంటి విషయాలుగా, ఇలాంటి కొన్ని కొన్ని మాటలతో చూపించేటటువంటి చురుకుతనము వారి చేతలలో సరిగ్గా లేకపోవటం వలన, అలాగే కొన్ని చేయాల్సిన పనులు సరైన సకాల సమయంలో చేయకపోవటము, సరే ఎవరైనా పలానా విషయంలో పలానా కష్టపడి పని చేసుకుంటే బాగుంటుంది, ఈ విధమైనటువంటి శ్రమ చేసుకోవడం వల్ల ముందు పడతాం, పలానా పక్కింటోడు ఈ విధంగా కష్టపడి ఈ రకంగా ముందుకు వెళ్తున్నాడు అని ఎలాంటివి అని చెబితే వాళ్ళకి నచ్చదు. ఎందుకంటే అదృష్టం బాగుంటే వాడైనా బాగుపడతాడు, ఎవడైనా బాగుపడతాడు. అలాగే మన టైం వచ్చినప్పుడు మనమే ముందు వెళ్తాము, మన సమయం బాగుంటే ఏదైనా చేస్తాము, నువ్వు సమయం బాగాలేనప్పుడు ఎంత కష్టపడ్డా మనకు కలిసి రాదని ఇలాంటి ఫిలాసఫీలతో వాళ్ళ మనసులో చెప్పుకొని వాళ్ళని వారే ఎదుటివారు తక్కువ చేయకోకుండా వాళ్ళ గౌరవాన్ని వాళ్ళు కాపాడుకోవడానికి చెప్పేటటువంటి కొన్ని సూక్తులు వాడగలిగేటటువంటి తత్వము, అలాగే వారి జీవితంలో అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో అద్భుతాలు జరిగిపోతాయి అనేటటువంటి స్థితిగతులోని, అలాగే మనిషి ఎక్కడ నుంచి అంటే మనకి పెద్దలు చెప్పేటటువంటి సామెత దూరపు కొండలో మనకి నులుపుగా కనబడతాయి, అది మనం దగ్గరికి వెళ్తే దాని యొక్క స్థితిగతి ప్రభావం ఎలాగుంటుందో అలాగే వీళ్ళ యొక్క స్థితిగతులు కూడా రాబోయే పరిస్థితుల్ని ఉన్న సమయ కాలాన్ని వరకే తప్ప రాబోయే పరిస్థితుల్ని ముందస్తు జాగ్రత్తగా లేకోకుండా పోయేటటువంటి ప్రభావం ఈ రాసులు కలిగిన వారికి ఉండటం వలన వీరికి కొన్ని ముఖ్యమైనటువంటి సమయాలలో కూడా చేతికి వచ్చేటటువంటి అదృష్టాలు చేజారిపోవటము, తర్వాత ఏదైనా కొంత కాస్త గొప్ప చేతికి అందినప్పుడు దాంతోనే వాళ్ళు సంతృప్తి పడి ఇంకా అప్పుడు బాగున్న సమయంలో ఇంకాస్త పొజిషన్ బాగుపరుచుకోవాలి, ఇంకాస్త డెవలప్ అవ్వాలన్న ఆలోచన వదిలేసుకొని ఆ ఉన్నదేదో సమయాన్ని కాలాన్ని ఎంజాయ్ చేస్తూ ఇప్పుడు ప్రజెంట్ వరకు బాగున్నాం కదా సంతోషంలే అనేటటువంటి సిచ్యువేషన్లో ఒక్కొక్కసారి వాళ్ళ యొక్క మానసిక రాశి యొక్క స్థితిగతి ప్రభావం సరిలేనప్పుడు కూడా ఆ పరిస్థితిని అలాగే, అంటే వాళ్ళ జీవితంలో ఏదైనా ఒక గొప్ప రోజు, ఒక గొప్ప ఆదాయం కలిగిన రోజు వస్తే అదే టాప్ అనుకుంటారు తప్ప దానికి మించి ఇంకాస్త ఎలాగా ఒక అద్భుతాన్ని సృష్టించాలనుకునేటువంటి పరిస్థితులు లేకపోవటము ఈ రాశి కలిగిన వారికి అప్పుడప్పుడు జరిగేటటువంటి కొన్ని తెలివి తక్కువ కలిగిన కార్యక్రమాలు. ఈ రాసుల వారు కూడా అద్భుతాలను కలలోనూ ఆలోచనల్లోనూ మాటల్లోనే తప్ప కొన్ని ముఖ్యమైనటువంటి సమయాలలో కూడా ముందుకు పోలేనటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి వీరికి నేను తెలియపరిచే అంశం ఏంటంటే, ఎప్పుడూ కూడా ఎదుటివారు చెప్పేటటువంటి మాటలని విశ్వసించాలి. తర్వాత దాంట్లో పనికొచ్చేవి పనికిరానివి మన మనసులో పెట్టుకోవాలి. తర్వాత మనం ఎదుటివారి కంటికి మాట ద్వారా గొప్ప కన్నా ఆర్థికంగా గొప్పగా కనపడేటటువంటి ప్రయత్నంలో కష్టపడి ముందుకెళ్ళే మార్గంలో ఉండాలి. కాస్త తెలివిగా ఉండి ఎదుటివాడు మనల్ని ఏ అవసరానికి వాడుకోగలుగుతున్నాడు, మన వల్ల వాడికి ఏమిటి ఉపయోగం, వాడి వల్ల మనకి ఏమిటి ఉపయోగం అనేటువంటి అంశాలను కాస్త దృష్టిలో పెట్టుకొని ప్రతి విషయంలో కూడా ఏదో సర్వం తెలిసిన వాళ్ళలాగా జగద్గురు మంత్ర ప్రభావం తెలిసినట్టుగా మనకే మొత్తం తెలిసినట్టుగా అవతల వాళ్ళు మనం కన్విన్స్ చేయాలనే ఆలోచనలు పోయి వాళ్ళు చెప్పింది రైటే, మనం చెప్పింది రాంగ్ అయితే వాళ్ళు చెప్పిన రైట్ని రాంగ్ అనిపించేటటువంటి కోణంలో మనం మాట్లాడేటటువంటి ప్రయత్నాలని మానుకొని కాస్త తెలివిగా వ్యవహరించుకోగలిగితే ఈ రాశులు కలిగిన వారి జీవితాల్లో చాలా అద్భుతాలు జరుగుతాయి, ముఖ్యమైనటువంటి మార్పులు జరుగుతాయి, ఊహించినటువంటి అద్భుతాలు కూడా ఎదురవుతాయి. కాబట్టి ఆ అద్భుతాలని ప్రదర్శించేటటువంటి ప్రక్రియ అనేది మాటలతో కాకుండా చేతల్లో కూడా చేసుకోగలిగితే చాలా మంచిది. ఇంకా మేము చెప్పేటటువంటి ఎన్నో ముఖ్యమైనటువంటి వీడియోలని కూడా పూర్తిగా మీరు తెలుసుకోవడానికి కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకు లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.